జహీరాబాద్ కోహిర్ మండల్ రాజనెల్లి విలేజ్లో. అయితే అన్నయ్య డాడీ చనిపోయినారు సార్. చనిపోయిన తర్వాత మా బంధువులే రాబంధువులు చేరి ఆ ల్యాండ్ని ఆక్యుపై చేద్దామనేసి చూసినప్పుడు మేము వేరే వాళ్ళకి ల్యాండ్ అమ్మడం జరిగింది. జరిగితే వాళ్ళని కూడా డిస్టర్బ్ చేసి, అంటే టోకెన్ అమౌంట్ తీసుకున్నాము. తర్వాత వచ్చేసి వాళ్ళు ఏం చేశారంటే మా వాళ్ళే స్వయంగా మేము తీసుకుంటామని చెప్పేసి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత థర్టీ త్రీ ల్యాక్స్ ఇవ్వకుండా మోసం చేసిండు ఎన్ఆర్ఐ మధుకర్ టి అభినవ్లు. సో ఆ విషయమే మేము కోహిర్ పిఎస్ని ఆశ్రయించినప్పుడు ఎస్ఐ విజయ్ కుమార్ గారు ఏం చేసిండ్రంటే, అది సివిల్ మ్యాటర్ మీరు కోర్టులో చూసుకోమన్నారు. మేము క్యాన్సిలేషన్ కొరకు కోర్టుకు వెళ్ళాము. కోర్టులో ఉంటుండగానే ఎస్ఐ విజయ్ కుమార్ వారి పక్షాన చేరి వచ్చేసి కూర్చొని మరి ల్యాండ్ దున్నించడం జరిగింది, వాళ్ళ కబ్జా ఇప్పించడం జరిగింది. ఈ విషయంలో పలుమార్లు మేము ఎస్పీని కలిసినాము, తర్వాత డిఎస్పి గారిని, సిఐ గారిని కలిసినా కూడా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. కలిసినాం సార్. కలిసి వాళ్ళ దృష్టికి ఫొటోస్ అన్నీ కూడా మేము తీసుకెళ్ళాం. మమ్మల్ని ఇంకా కూడా అక్కడ కొంచెం స్థలం ఉంది, మాకు ఇల్లు ఉన్నది, అది కూడా మమ్మల్ని సర్వే చేయనివ్వట్లేదు. ఆధారాలు చూపించమంటే మా దగ్గర పాస్బుక్ తప్పించి వేరేది ఏం లేదు సార్. మరి సర్వే చేయించి మాకు స్థలం ఏదైతే ఉందో అది కావాలని మేము అడుగుతున్నప్పుడు వాళ్ళు దేనికి కూడా సహకరించట్లేదు. అవతల వాళ్ళు అవతల వాళ్ళు పొలిటికల్ పవర్ యూజ్ చేస్తున్నారు. నేను మా తల్లిగారు ఇద్దరమే మేము వెళ్తున్నాము. వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, మాకు అడ్డుగా గేట్ పెట్టినారు. ఆ గేట్ పెట్టినందుకు నేను ఆ గేట్ తీసేసినాను సార్. అది కామన్ ఏరియా, గేట్ తీసేసినాను. తీసినప్పుడు నా మీద నా తల్లి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండ్రు. మరి ఇప్పుడు ఆ బౌండరీస్ చుట్టూ కూడా, సమాధుల చుట్టూ ఉన్న బౌండరీస్ని కూడా వాళ్ళు తీసేసినప్పుడు వాళ్ళ మీద కూడా సేమ్ కంప్లైంట్ చేయ ఎఫ్ఐఆర్ చేయాలి కదా, అది ఎందుకు చేయట్లేదు అని అడిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ నోట్లో నుంచి ఒక మాట కూడా రావట్లేదు. మీ స్థలం అని మీరు నిరూపించుకున్నాడు, మా దగ్గర ఉన్న పాస్బుక్స్ మీరు సర్వే చేయించండి, చేయించట్లేదు. మమ్మల్ని లోపలికి ఎంటర్ కానివ్వకుండా మొత్తం కబ్జా చేసుకున్నారు సార్. ఈ విషయంలో సెవెంత్ రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేస్తారనేసి మేము వచ్చినాము.